విద్యుత్ మీటర్ రీడర్కు ఎస్కో అకౌంట్ ద్వారా జీతాలు చెల్లించాలని APSPDCL కార్యాలయం వద్ద ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ధర్నాలో ఓబులేష్ మాట్లాడుతూ స్మార్ట్ మీటర్స్ వస్తున్న తరుణంలో మీటర్ రీడర్స్ ఉద్యోగానికి భంగం కలిగే ప్రమాదం ఉంది కాబట్టి విద్యుత్ సంస్థను నమ్ముకుని గత 20 సంవత్సరాలు పైబడి పనిచేస్తున్న వీరందరికీ ఉద్యోగ భద్రత కల్పించాల్సిన బాధ్యత ఇటు యాజమాన్యం మరియు ప్రభుత్వంపై ఉందని ఉద్యోగులకు సత్వరం తగు న్యాయం చేసి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ముఖ్యమైనటువంటి సర్వీస్ ఇది, చాలా ప్రాధాన్యతతో కూడుకున్నటువంటిది. ఒక అర్ధపూట కరెంటు లేకపోతే దేశం అల్లకల్లోలమవుతుంది, స్తంభిస్తుంది వ్యవస్థ అంతా, అన్ని వ్యవహారాలు స్తంభిస్తాయి. మరి అటువంటిది విద్యుత్ రంగం ఒక కీలకమైనటువంటి రంగానికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ప్రభుత్వాలు ఇవ్వకుండా చదువుకున్నటువంటి విద్యాధిక యువతతో చెలగాటమాడుతూ ఉంది, మోసం చేస్తూ ఉంది. మేము గత ప్రభుత్వ హయాంలోనే విజయానంద్ గారిని కలిసి ఈ సమస్య విన్నవించాం. విన్నవిస్తే ఆయన ఏదో సమస్యను పరిష్కరిస్తున్నా అనేటువంటి దాంతో ఈ పవర్ డిస్ట్రిబ్యూషన్ కార్పొరేషన్ చైర్మన్ అందరినీ విశాఖపట్నం నుంచి, Tirupati నుంచి, అక్కడ విజయవాడ నుంచి అందరిని పిలిపించి సమావేశం ఏర్పాటు చేశాడు. కార్మిక సంఘాలను మమ్మల్ని కూడా పిలిపించాడు. ఆ సమస్యలో మాట్లాడి ఎస్క్రో సిస్టమ్ ద్వారా జీతాలు చెల్లించి ఏర్పాటు చేస్తాము, థర్డ్ పార్టీ సిస్టమ్ ఉండదు అని చెప్పారు. ఇప్పుడు చూస్తే థర్డ్ పార్టీ సిస్టమే కొనసాగుతూ ఉంది. కనీస వేతనాలు కూడా 7,000 8,000 ఇస్తున్నారు. ఇది చాలా అన్యాయము, దుర్మార్గము. 21,000 ఇవ్వాల్సినటువంటి వేతనం దగ్గర 8,000 రూపాయలు ఇస్తే ఒక్కొక్క కార్మికుడి పైన 9,000 రూపాయలు ప్రతి నెల కాంట్రాక్టర్లు దోచుకుంటున్నారు. ఆ కాంట్రాక్టర్లు ఇక్కడ చేసే పనేమీ లేదు. ఇక్కడ పని అంతా సూపర్వైజర్లు చేపిస్తారు, సూపర్వైజర్లు చెప్పిన పని మా వాళ్ళు చేస్తారు. మరి మధ్యలో కాంట్రాక్టర్ పని ఏముంది? ఏం లేదు. అంటే ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే ఒక కాంట్రాక్ట్ వ్యవస్థను ఏర్పాటు చేసి, థర్డ్ పార్టీ సిస్టమ్ను ఏర్పాటు చేసి ఒక్కొక్క కార్మికుడి పైన నెలకు ఒకటింటికి 8,000 10,000 రూపాయలు గుంజుకొని దాన్ని అధికారులు, కాంట్రాక్టర్లు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కలిసి పంచుకొని తినేటువంటి ఒక దౌర్భాగ్య వ్యవస్థను ఏర్పాటు చేశారు. అందులో ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని, వెంటనే ఈ మీటర్ రీడర్స్ ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వీరందరినీ విద్యుత్తు కార్మికులుగా, ఉద్యోగస్తులుగా గుర్తించి కనీస వేతనాలు చెల్లించాలి. అంతవరకు ఎస్క్రో సిస్టమ్ ద్వారా జీతాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.